వెడ్డికొండు ఉంది ఇంత గొప్ప అంతఃపురం ఉంది శ్మశానంలో ఎందుకుంటారు మీరు అని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి చేతకాక నేను శ్మశానంలో లేను బ్రహ్మదేవుడు అడిగాడు శంకరా చీకటి పడిన తరువాత ఉగ్రభూతాలన్నీ కూడా ఇళ్లల్లోకి బయలుదేరుతాయి వాళ్ళని అనుష్ఠానం చేయని సూర్యోదయాత్ పూర్వ నిర్మాల్యమవి తీసేస్తాయి తీసి చేసేస్తాయి తర్వాత యజమాని చేసినా ఇక ఫలితం ఉండదు అందుకే ముందు స్నానం ఎవరు అంటే భార్య చేస్తుంది భర్త చేయుడు ముందు స్నానం భార్య పని ఏమిటంటే ముందు నిర్మాల్యం తీసేస్తుంది భర్త పూజ చేస్తాడు ఎందుకంటే ఆయన అనుష్ఠానం చేసుకోవడానికి పూజ చేసి వచ్చే లోపల పూజామందిరం తుడిచి కడిగి ముగ్గు పెట్టి మడి నీళ్లు పెట్టి చెయ్యాలి కదా నిర్మాల్యం తీయడం భార్య పని అందుకే ఇప్పటికీ శ్రీకాళహస్తిలో శివలింగానికి ముందు అభిషేకం చేయరు జ్ఞానప్రసూనాంబకి ముందు అభిషేకం ఇల్లాలు ముందు స్నానం అనడానికి గుర్తు అక్కడ కాబట్టి శంకర ఈ ఉగ్రమైనటువంటి భూత ప్రేత పిశాచములన్నీ ఇళ్లలోకి వచ్చేస్తాయి అవి రాకుండా ఉండాలంటే వాటిని కాసేపు తమాషా చేసి అట్టే పెట్టాలి అందుకుని శ్మశానంలో ఆయన నర్తన చేస్తూ ఆ నర్తన చేస్తూ అవన్నీ అక్కడ కూర్చుంటాయి రెండో కారణం ఎందుకుంటానో తెలుసా పార్వతి బ్రతికున్న నాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని కష్టపడి వాళ్ళింటికి ఎడతాడు వీళ్ళింటికి ఎడతాడు ప్రయాణాలు చేస్తాడు రైళ్ళు ఎక్కుతాడు అక్కడికి ఎడతాడు ఇక్కడికి ఎడతాడు విమానాలకు ఎక్కుతాడు వాళ్ళింటికి భోజనం అంటాడు వీళ్ళింటి పలహారం అంటాడు అన్ని తిరుగుతాడు సరదాగా అలా వెళ్ళొద్దామని ఎవడైనా రుద్రభూమికి ఎడతాడా ఎవరు వెళ్ళాడు కానీ అంతా అయిపోయిన తర్వాత రుద్రభూమికి తీసుకొస్తారు తీసుకొచ్చిన తర్వాత నేను నేనని ఇన్నాళ్ళు ఇన్ని ఫెయిరెండ్ లవ్లీలు రాసి ఇన్ని ఆల్ అవుట్లు పెట్టి ఇంత ఏషీలో ఇంత పరుపు మీద పడుకోబెట్టిన శరీరం కట్టెల్లో కాలిపోతుంటే చూసుకుంటూ ఉంటాడు జీవుడు జీవితము నీటిపై బుగ్గ కల్లరి బొమ్మయవు కాయమ్మునొల్లా అద్దె బోలు ఆ భోగముల్లా తనుపించు దొంగలవు తనయులనవు నొల్లా ఎందుకీ భోగమ్ములెందుకీ మురుపు ముందు చావుండంగమురియంగనగుని అంటారు శివమానస పూజలు ఏడుస్తూ నిలబడతాడు చీకటి పడిపోతుంది కపాలమోక్షని తల పగిలిపోయి చప్పుడు వస్తుంది టప్ అని కాటికాపరి సౌజ్ఞ చేస్తాడు వెళ్ళిపోండి అని తలస్నానం చేసి కొడుకు వచ్చిన బంధువులు వెళ్ళిపోతారు వెనక్కి తిరిగి చూడకుండా తాను ఒక్కడే నిలబడి ఉంటాడు చీకటి పడుతూ ఉంటుంది దాటి వెళ్ళడానికి లేదు అయ్యయ్యో వీళ్ళందరినీ నమ్ముకున్నాను మా ఆవిడ మా ఆవిడ మా ఆవిడని ఇంత పిచ్చి పెట్టుకున్నాను కాయము వీడి జీవుడి కంపిత చిత్తత నీకు చుండబో నాయన యంచు నిజనందన నిజ నందన నందిగాని కందోగిని భష్మముల్తులు తుఃఖమహాంబుని చొచ్చు పత్నియన్ కాయము వీడి రారు కద చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర అని ఏడుస్తుంటే ఓదార్చడానికి ఒక్కడుండడు పార్వతి చచ్చినవాడు నూరు మాట్లు చచ్చిపోతాడు భయంతోనని నేనున్నాను రా బెంగపెట్టుకోక ఇంకొక శరీరం ఇస్తానులే ఒళ్ళు దగ్గర పెట్టుకో అని అక్కడ ఉన్నాను అంతేకాని నాకు ఇల్లు లేక ఆవాసం లేక అక్కడ లేనివాడను కాను ఈశ్వరి తండ్రిని నా దయ అది అన్నాడు అంతటి మహానుభావుడు ఆయన దయ మనకి ఎరుకలోకి వచ్చింది అనుకోండి ఆయనతో అనుబంధం తెలిసిందనుకోండి ఒక విషయం అర్థమవుతుంది ఆయన శాశ్వతుడు ఎందుకని దానికి గుర్తు ఆయన మెడలో ఉన్న పులుకల మాల అక్కడ కదా బయలుదేరి ఎటో తిరిగాను ఆయన మెడలో పుర్రెల మాల ఎందుకు వేసుకుంటాడంటే ఎవరూ ఏదో బంగారం గొలుసు చేసి ఇచ్చేవాళ్ళు లేక కాదు అసలు బంగారం ఆయన వీర్యం మీరు రామాయణం జరిగితే బాలకాండలో షణ్ముఖోత్పత్తిలో అర్థమవుతుంది కానీ ఈ సృష్టి అంతా కూడా ఆయన మహాప్రలయంలో లోపలికి తీసేసుకున్న తర్వాత మళ్ళీ సృష్టి చేసేటప్పుడు మొదట బ్రహ్మగారిని సృజిస్తాడు సృజించి వేదమిచ్చి సృష్టి చేయడం మొదలుపెట్టు అంటాడు అందుకే ఇప్పటికీ తమిళనాడులో కుంభకోణం అని ఒక క్షేత్రం ఆ క్షేత్రం ఎందుకు వచ్చిందంటే ఈ సమస్త బ్రహ్మాండములు లయమైపోయిన తరువాత ఒక కుంభం అంటే ఒక కుండలో ఏం చేస్తాడంటే మళ్ళీ పునఃసృష్టి జరిగేటప్పుడు ఓషధులు భూమి మీద పడాలని అమృతం పోసి అందులో ఓషధలు పెట్టి కుండ వదిలేస్తాడు అది ప్రళయజలాల మీద తేల్తూ వెళ్ళిపోతుంటుంది మళ్ళీ ఆయన పునఃసృష్టి చెయ్యాలి అని ఎప్పుడు అనుకుంటాడో అప్పుడు ఎక్కడ మొదలు పెట్టాలి సృష్టి అనుకుంటాడో అక్కడ నిలబడి బాణం పెట్టి కొడతాడు ఆ కుండని ఆ కుండ బద్దలై అందులోంచి అమృతము ఓషధలు భూమిలో పడతాయి అదే పృథు చక్రవర్తి వృత్తాంతం భాగవతంలో అది భూమిలోకి ఇంకి పంట మొదలవుతుంది ఇంకక్కడి నుంచి అలా పండుతూనే ఉంటుంది వేదంలో చెప్తారు ఓషధీతత్వం ఓ గింజ తిన్నాననుకోండి జీర్ణమై శక్తినిస్తుంది ఇన్ని వడ్లు తీసుకెళ్లి భూమిలో వేశాను అనుకోండి మళ్ళీ ఇన్ని కంకులు వచ్చి ఇన్ని ఇంత ధాన్యం వస్తాయి తత్వం అంటారు అలా ఓషధీతత్వం అమృతంతో కలిసి భూమిలో మళ్లీ మళ్లీ పెరిగేటట్టుగా అనుగ్రహిస్తాడు అనుగ్రహించి కుండ బద్దలైపోయి అమృతము ఓషధులు భూమిలోకి వెళ్ళిపోతాయి ఆ కుండ నీళ్లలో నిలబడిపోతుంది బద్దలైపోయిన కుండ అది శివలింగం అయిపోతుంది సృష్టి అక్కడ ప్రారంభమైందని గుర్తు కుంభకోణం అందుకే కుంభము బద్దలైనటువంటి ప్రాంతం అక్కడ సృష్టి మొదలైంది అని అందుకే ఇప్పటికీ అక్కడ నీటితో అభిషేకం చేయలేదు మట్టిలింగం అది కరిగిపోతుంది ఎందుకంటే కుండ కదా మరి లింగాకృతిని పొందింది అందుకని అక్కడ అభిషేకం చేస్తే మల్లె నూనె అటువంటి వాటితోటే అభిషేకం చేస్తారు కాబట్టి మళ్ళీ పునః సృష్టి చేసినప్పుడు ముందు బ్రహ్మగారిని సృజించి ఆయనకి వేదం ఇచ్చి సృష్టి చేయమని చెప్తాడు ఆయనకి వేదం ఇచ్చి సృష్టి చెయ్యమని చెప్పిన తరువాత బ్రహ్మగారు ఈ లోకములను సృజిస్తాడు ఇంతమంది ప్రాణుల్ని కొంతకాలం అయిపోయిన తర్వాత బ్రహ్మగారు కూడా పడిపోతాడు పడిపోతే ఆయన నాలుగు తలకాయలు కూడా రుద్రభూమిలో పడిపోతే ఏం మర్యాద అందరికన్నా పెద్దవాడు ముందొచ్చినవాడు ఈ సృష్టి చేసినవాడు ఆయన పుర్రె కూడా పడిపోతే ఏం బాగుంటుంది అని ఆ పుర్రె తీసి ఓ తలపకి చుట్టుకుని మెళ్ళో వేసుకుంటాడు ఇప్పుడు అలా ఎన్ని పుర్రెలైన మెళ్ళో అయ్యాయంటే అది పెద్ద మాలైంది అంటే ఎంతమంది బ్రహ్మలు వచ్చి వెళ్ళిపోయారు ఎన్ని మాటలు సృష్టి వచ్చి వెళ్ళిపోయింది ఆయన మాత్రం అలాగే ఉన్నాడు కాలాతీతుడై ఆయన ఉన్నాడు అని చెప్పడానికి గుర్తు ఆయన మెడలో ఉన్న పునుకల మాల అంతేకాని ఏదో చేతకాక వేసుకున్నటువంటి మాల కాదా మాల కాబట్టి పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము యద్రి నివాసము మేరు విల్లుగా దంతి దంతిచర్మమును హస్తములందు కపాలశూలముల్ పడిబడిదౌతూ శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్ అంటారు అటువంటి శంకరుడు ఉన్నాడే అటువంటి పరమాత్మ ఉన్నాడే ఆయన శంకరుడు అనండి విష్ణువు అనండి నాకు ఏ అభ్యంతరం లేదు ఎందుచేత అంటే ఉన్నది ఒక్కటే పరబ్రహ్మం ఆ పరబ్రహ్మం అన్ని రూపాలు పొందుతూ ఉంటుంది ఏకస్వమేవాసికే నిశంకీర్వృభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు ఇప్పటికీ శ్రీశైల మల్లికార్జున సుప్రభాతం చేస్తూ ఆ ఉన్న ఒక్కడే మూడు కాలములకు మూడు లోకములకు మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తిదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు ఆ ఒక్కడే బ్రహ్మ అవుతాడు విష్ణు అవుతాడు శివుడు అవుతాడు మూడు లోకములు అవుతాడు మూడు కాలములవుతాడు జ్ఞానము చేత మూడు ఒక్కటే కాబట్టి ఆయన ఒకటి కాదు ఆయన విరాట్ స్వరూపం అసలు దాంట్లోనే లోకవంతా ఉంది